కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలలో భాగంగా వివాహం చేసుకున్న వారికి ఇస్తానన్న తులం బంగారం కూడా వెంటనే ఇవ్వాలని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం వీణవంక ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆయన పలువురికి చెక్కులు పంపిణీ చేసిన అనంతరం మాట్లాడారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద కుటుంబాల పెళ్లిళ్ల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ అని, చాలామంది జీవితాల్లో ఆసరా అయిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పేరిట లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల పెళ్లిళ్లు జరిగాయని వారందరికీ తులం బంగారం ఎప్పుడు ఇస్తారో చెప్పాలన్నారు. అనంతరం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అర్హులందరికీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M R O Laxman, D T Nizamuddin, M P D O Sridhar, PACS chairman Vijaya Bhaskar Reddy, వివిధ శాఖల అధికారులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
చెక్కు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా బాబు కేసీఆర్ పంపించినట్టు మా అన్న కౌశిక్ రెడ్డి మాకు మేనమామగా ఇచ్చినంత సంతోషం అనిపిస్తా ఉంది మాకు ఇప్పుడు. ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకాన్ని స్టార్ట్ చేసిన మన కేసీఆర్ గారు మన ఆడవాళ్ళ మనసులో చిరస్థాయిగా నిలిచిపోతారు ఎల్లప్పుడూ. ఈ పథకాన్ని మనకు అందించినందుకు, ఇదే పథకము మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఇస్తానందుకు చాలా సంతోషము. దాంతోపాటు తులం బంగారం కూడా ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ పిలిచి ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
రామిడి స్వరూప, రామిడి స్వరూప.